శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ములుగు.com ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. 99 టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. ప్రైమ్ 9 న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యా రాశిలో సంచారం. తదుపరి mithuna rashi. mithuna rashi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రావాల్సిన ధనం చేతికి అందకపోగా మాట పడవలసిన పరిస్థితి గోచరిస్తుంది. వస్తుందనుకున్న ధనం రాదు. అప్పుల పాలు ఎక్కువ అయ్యే అవకాశం గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి విషయాన్ని మీకు మీరుగానే పరిశీలించుకోవాలి. ఈ వారం ఈ రాశి వారికి అంత గొప్పగా లేదు. జన్మరాశిలో గురు సంచారం కూడా బాగున్నా ఈ వారం అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు. అయితే దశమంలో శని వీరికి చాలా బాగుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. మంచి లాభాలు తెచ్చే విధంగా కూడా లేకపోలేదు. ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారు కొంత నిరాశ అని చెప్పవచ్చు. అయితే చేతిదాకా వచ్చిన ప్రమోషన్ చేజారిపోయింది అన్న మనోవేదన ఎక్కువ అవుతుంది. కొంత గురు అనుగ్రహం కోసం మేధ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, కళారంగాల వారు కావచ్చు, రాజకీయ రంగంలో ఉన్నవారు కావచ్చు, అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగం, చార్టెడ్ అకౌంట్స్, చిరు వ్యాపారస్తులకు ఈ వారం కొంత అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఒక రూపాయి వస్తే 10 రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎలా ఖర్చు అయిందో కూడా మీకు తెలియదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జీవిత భాగస్వామి కావచ్చు, భాగస్వామితో కావచ్చు, ఒక నిర్ణయానికి వచ్చి డిస్కషన్ చేసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. అలాగే సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో ఈ వారం సమస్య పోతాయి. బంధువులతో కలిసి చక్కగా దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. అయితే శుభకార్యాల విషయంలో కూడా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్యాల విషయంలో వివాహాది శుభకార్యాలు ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న సంబంధం కుదురుతుంది. ఇంతకాలం సంబంధాలు రాలేదే అనే బాధ కూడా సమస్య పోతుంది. ఒక మంచి సంబంధం కుదురుతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. అయితే వచ్చిన సీట్ని ఉపయోగించుకోవాలా లేదా విదేశాలకు వెళ్ళాలా, వేరే కంట్రీస్కి వెళ్ళాలా అనే ఆలోచన చేస్తారు. ఏదైనా సరే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం, సాధ్యమైనంత వరకు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి విదేశాలకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. మొత్తం మీద ఎడ్యుకేషన్ పరంగా వీరికి చాలా బాగుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు చాలా వరకు బాగున్నాయని చెప్పవచ్చు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు విద్యా అవకాశాలు చక్కగా ఉన్నాయి. అలాగే ఉద్యోగపరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. వ్యాపారపరంగా కూడా చాలా బాగుందని చెప్పచ్చు. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కొంతవరకు తీసుకోవాలి. వీరు బంధువులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం చెప్పదగినది. ఎందుకంటే మీరు చక్కగా మాట్లాడినా వక్రించేవారు చాలామంది ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, బ్యూటీషియన్స్, కాస్మెటిక్స్, కళారంగాల వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే దశమంలో శని వీరికి బలంగా ఉన్నారు. దశమాధిపతి అయిన శని రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చే విధంగా గోచరిస్తోంది. అలాగే తృతీయాధిపతి అయిన రవి వ్యయంలో చక్కగా ఉన్నారు. ఒక అవకాశాలని చేతిదాకా వచ్చి చేజారిపోయిన బాధపడకుండా మళ్ళీ అవి అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి మిధున రాశి వారికి ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అలాగే రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయండి. అలాగే కుబేర కుంకుమతోటి పూజ చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైనా సరే ఈ చెప్పే రాశి ఫలితాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకున్నట్లయితే, ఎవరికైనా వారి కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం 7731881113 నంబర్ని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు. లగ్నాలు మారిపోతాయి, దశలు మారిపోతాయి, గ్రహాలు మారుతాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం. కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది, గోచారీత్యా బాగుందా, లగ్నపరంగా బాగుందా, వ్యాపారం కలిసి వస్తుందా, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది, విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్నా చక్రం బట్టి చెప్పవచ్చు, అది అప్పటి వరకే వర్తిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి. తగిన జాగ్రత్తలు, పరిహారాలు చేయడం చెప్పడం జరుగుతుంది. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాన్ని తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.